మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో అర్జునుడు తాను ఈ యుద్ధం చేయలేనని, తన వాళ్లను చంపుకోలేనని దుఃఖిస్తే, యుద్ధానంతరం యుద్ధం వలన తన వాళ్లందర్నీ పోగొట్టుకున్నానని dharmaraju దుఃఖంలో మునిగిపోతాడు. యుద్ధారంభంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశాన్ని చేసి అతడి సందేహాలను పోగొట్టి యుద్ధానికి సిద్ధం చేస్తాడు. యుద్ధం చివరిన కలిగిన dharmaraju దుఃఖాన్ని తీర్చటానికి కృష్ణుడు అర్జునుణ్ణి అంపశయ్య మీద ఉన్న భీష్ముడి వద్దకు తీసుకెళ్లి అతడి ద్వారా పాండవులకు ధర్మోపదేశాన్ని చేయిస్తాడు. dharmaraju భీష్ముడితో, తాత, నువ్వు ఎన్నో ధర్మోపదేశాలు చేశావు. అయినా సరే బంధువులందరినీ చంపినందుకు నాకు శాంతి కలగడం లేదు. దీనికంతటికీ కారణం ఆ దుర్యోధనుడే అని అంటాడు. దానికి భీష్ముడు, చూడు నాయనా, ఇలా జరగటానికి నువ్వనుకుంటున్నట్టు ఏ మనిషి కారణం కాదు. ఇలా జరగటానికి కారణం కర్మ. ఇదంతా కర్మ కారణం వల్ల కలిగిన ఫలితం. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. దీనికి సంబంధించి ఒక కథ చెబుతాను విను. ఒక బ్రాహ్మణ పిల్లవాడిని పాము కాటు వేసింది. పాము కాటుతో ఆ పిల్లవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడి తల్లి దుఃఖానికి అంతు లేకుండా పోయింది. ఇంతలో ఒక వేటగాడు ఆ పామును వెతికి పట్టుకుని తెచ్చి, చూడు తల్లి, ఈ పాము కాటు వల్లే నీ కొడుకు చనిపోయాడు. దీనిని నీ కసి తీరా కొట్టి చంపు అని అంటాడు. దానికి ఆమె, దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది బాబు, నా కొడుకు మళ్ళీ తిరిగి రాడు కదా అని అంటుంది. అప్పుడు వేటగాడు, అయితే దీనిని నేనే చంపేస్తాను అని అంటాడు. వేటగాడు అలా అన్న వెంటనే పాము మాట్లాడడం ప్రారంభిస్తుంది. నాకు ఈ పిల్లవాడి మీద ఎటువంటి కోపము పగ లేదు. పగబట్టి నేను కాటు వేయలేదు. నా స్వభావం కాటు వేయడం కాబట్టి కాటు వేశాను. ఆ కాటును ఆధారం చేసుకుని మృత్యువు అతన్ని చంపింది అని అంటుంది. దానికి వేటగాడు, నీ కాటు ఆధారంగానే కదా మృత్యువు అతన్ని చంపింది, అయితే శిక్ష నీకే పడాలి అని అంటాడు. దానికా పాము, నా కాటు కాకపోయినా చీమ కుట్టినా కూడా మృత్యువు అతన్ని చంపి ఉండేసేది. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. అతన్ని చంపింది మృత్యువు. అతన్ని చంపాలనే మనస్తత్వం నాకు లేదు కాబట్టి నాకు ఎటువంటి పాపము రాకూడదు. అయితే నువ్వు నన్ను చంపితే నీకు పాపం కలగటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఈ పిల్లవాడు చనిపోవటానికి కారణం మృత్యువే కాని నేను కాదు. ఇందులో ఏదైనా తప్పు ఉంటే అది మృత్యువుదే అని పాము అన్న వెంటనే మృత్యువు పరిగెత్తుకుంటూ ఆ ధర్మచర్చలో పాల్గొనటానికి అక్కడికి చేరుకుంటుంది. అది వాళ్లనుద్దేశించి, నాకసలు వ్యక్తిత్వమే లేదు. కాలుడు చెప్పింది చేయటం నా కర్తవ్యం కాబట్టి నేను అలా చేశాను. కాబట్టి పాపం ఏదైనా వస్తే అది కాలుడికే రావాలి కానీ నాకెందుకు రావాలి అని అడుగుతుంది. వెంటనే కాలుడు ప్రత్యక్షమై, నేను నా కర్తవ్యాన్ని చేశాను. ఈ పిల్లవాడి ఈ స్థితికి కారణం అతడి కర్మఫలం. ఎవరెవరి కర్మఫలం అనుసారంగా వాటిని నేను జరుపుతూ ఉంటాను. ఎలాగైతే నిన్నటి పువ్వు ఈరోజు కాయ అవుతుందో, అలాగే నిన్నటి కారణమే ఈరోజు కార్యంగా రూపుదాల్చుతుంది. అలా చేయటానికి నేను కేవలం అనుసంధానకర్తను మాత్రమే. ఉద్దేశపూర్వకంగా నేను కాని, ఈ మృత్యువు కాని, ఈ పాము కాని ఈ పనులు చేయటం లేదు కాబట్టి పాపపుణ్యాలు మాకు కలగవు. ఈ తల్లి తన పూర్వజన్మ కర్మఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తోంది. ఈవిడ దుఃఖానికి కారణం తన పూర్వజన్మ కర్మఫలం. ఆ కర్మకు ఈ ఫలం రావటం కర్మ సిద్ధాంతం అని చెప్పి వెళ్ళిపోతాడు. భీష్ముడు కథ చెప్పి ధర్మరాజుతో, అన్నిటికీ నీవే కారణమని, దుర్యోధనుడు కారణమని అనుకోవద్దు. వీరంతా చావటానికి వారి వారి కర్మఫలమే కారణం. నువ్వు ఏది ఆశించకుండా కర్మలు చేస్తూ ఉంటే నీకు పాపపుణ్యాలు అంటుకోవు. అయితే దుర్యోధనుడిలా ఆశతో పనులు చేస్తే పుణ్యపాపాలు మానవుణ్ణి అంటుకుంటాయి. అవి అతడితో పాటు చావక కొత్త శరీరాన్ని పొందినప్పుడు ఆ పాపపుణ్యాల ఫలాలను ఇస్తూ ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతం. అసక్తతతో మెలుగుతూ దేవుణ్ణి ధ్యానించి తరించే మార్గం కర్మయోగ మార్గం. ఆ పని చేశావు కాబట్టి ఈ శిక్షను అనుభవించు అనేది మన శాసనాల్లో ఉంది. శిక్షాస్మృతిని ఈ సిద్ధాంతం మీదనే చేశారు. తరువాత జన్మల్లో పాపానుభవాన్ని తగ్గించడానికి శిక్షాస్మృతి ఉపయోగపడుతుందనేది గమనించాలి. అందుకే శాసనాన్ని ఆధ్యాత్మిక దృష్ట్యా కూడా పాటించి తీరాలి. ఇలా కర్మ సిద్ధాంతం గురించి భీష్ముడు ధర్మరాజుకు వివరిస్తాడు. ఇది మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో వచ్చే కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.